Hello guys, welcome to my YouTube channel. ఇదేంటి ఫేస్ చూపించకుండా ఏదో వీడియో చూపిస్తుంది అని అనుకుంటున్నారా? అదేం కాదు, మా విలేజ్లో బోనాలు ఎలా జరుగుతాయో అని ఒక వీడియో అయితే తీసా అనమాట. ఈ ఇయర్ అయితే పోషమ్మ టెంపుల్ కొత్తగా కట్టిండ్రు, ఇంకా విగ్రహం కూడా కొత్తది తెచ్చిర్రు అనమాట. దానికోసమే 2-3 డేస్ పూజలు జరిగినాయి. అండ్ ఈ రోజు అయితే బోనాలకి ముందు రోజు అమ్మవారిని ఊరేగింపిస్తున్నారు అనమాట. ఈ రోజు అమ్మవారిని ప్రతిష్ఠిస్తున్నారు. సో ఊరేగింపు తర్వాత అమ్మవారిని అయితే టెంపుల్లో పెడతారు. ఆ సెలబ్రేషన్సే ఇవి. చూసేయండి. మా విలేజ్లో అయితే బోనాలు 3 డేస్ జరుగుతాయి. అమ్మవారిని ప్రతిష్ఠించిన తర్వాత రోజు నుంచి బోనాలు స్టార్ట్ అయినాయి అనమాట. ఇది ఫస్ట్ డే. ఈ రోజు ఓన్లీ కుమ్మరి వాళ్ళు అండ్ గౌడ్స్ వాళ్ళు తీస్తారనమాట బోనాలు. ఫస్ట్ బోనం అమ్మవారికి అయితే వీరబోనం అని ఉంటుంది. అది ఎక్కించిన తర్వాతనే అందరూ అమ్మవారికి బోనం ఎక్కిస్తారు. ఈ రోజు కొంతమంది చేస్తారు, రేపు కొంతమంది చేస్తారు. ఈ రోజు అయితే మేము చేయట్లే అనమాట, మేము నెక్స్ట్ డే చేస్తున్నాం. అక్కడ నుంచి పోతురాజులు వస్తున్నారు, చూస్తున్నారా? మేము కూడా చిన్నప్పుడు అట్లా వస్తున్నప్పుడు ఉరికే, చిన్నప్పుడు చాలా భయపడుతుండే పోతురాజులు అంటే. ఇక తర్వాత రియలైజ్ అయినాం అనమాట, వాళ్ళు వేసుకునేది మేకప్పే కదా, మనం ఎందుకు భయపడుతున్నామని. స్టిల్ మా అక్క అయితే ఇప్పటికీ భయపడుతుంది. ఈసారి అయితే పోతురాజులతో పాటు ఒక జోగిని కూడా వచ్చినారు. ఎప్పుడు ఉండకపోతుండే అట్లా, ఈసారి కొత్తగా పెట్టారు. మీకు విషయం చెప్పాలి, మేము మా ఇంట్లో హార్ట్ఫుల్గా ఎంజాయ్ చేసే ఫెస్టివల్ ఏదన్నా ఉంది అనుకుంటే అది బోనాలే. ఎందుకంటే మాకు ఏ ఫెస్టివల్స్ కరెక్ట్గా లేవన్నమాట. ఇప్పుడు వినాయక చవితి వస్తుంది, మా ఇంట్లో వినాయకుడు పెట్టొద్దు అంటారు, అది ఎందుకో నాకు తెలియదు. నెక్స్ట్ దీపావళి వస్తుంది, దీపావళి బతుకమ్మ ఫెస్ట్ వస్తుంది. మా ఇంట్లో బతుకమ్మ చేయొద్దంట, ఇంకా పక్కన వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో చేసుకుంటాం మేమైతే. అండ్ నెక్స్ట్ దీపావళి ఫెస్ట్ వస్తుంది, అప్పుడు నోములు ఉంటాయి, అది కూడా లేవు మాకు. అందుకే ఇదొకటి కొంచెం మంచిగా చేసుకుంటాం మేమైతే. మా విలేజ్లో ఏ బోనమైనా ఫస్ట్ అయితే ఈ టెంపుల్స్కి వచ్చిన తర్వాతనే పోషమ్మ టెంపుల్కి వెళ్తారనమాట. అందుకే మా ఇంటి ముందు అంతా సందడి సందడి ఉంటుంది, బాగుంటుంది.
ఫస్ట్ డే బోనాలు అయితే అయిపోయినాయి. ఇప్పుడు సెకండ్ డే అనమాట. ఈరోజు మేము చేస్తున్నాం. మొత్తం మా అక్కనే చేస్తుంది. ఫస్ట్ అయితే బోనం ప్రిపేర్ చేస్తుంది. ఇంట్లో పూజ చేసిన తర్వాత బోనం అయితే ప్రిపేర్ చేస్తున్నాం. ఫస్ట్ దానికంతా ఆయిల్ పూసేసిన తర్వాత పసుపు అయితే వేస్తుంది. కొంచెం మంచిగా కనిపిస్తుంది ఇట్లా వేస్తే. ఎవ్రీ ఇయర్ ఆమెనే బోనం చేస్తుంది, ఆమెనే ఎత్తుకుంటుంది. నాకు ఎప్పుడు ఛాన్స్ ఇవ్వదు మా అక్క అయితే చిన్నప్పటి నుంచి. ఇంకా నేనేం వీడియోస్ తీసుకుంటున్నా, నాకేం పని లేదు కాబట్టి నేను వీడియోస్ తీసుకుంటున్నా. ఇది చూసిరుగా మా ఇంటి ముందే ఉంటుంది, ఇంకా అందరు అక్కడికే వస్తారు. ఈమె బోనం ప్రిపేర్ చేస్తుంది. ఇప్పుడు నా బాధ ఇనొర్రి, నేను చెప్తా చూడు.
నాకు ఒక్కసారి కూడా ఛాన్స్ ఇస్తలే నేను బోనం ఎత్తుకోనికి చిన్నప్పటి నుంచి. అమలీసారి ఇయర్ బడ్స్ అమ్మ, అమలీసారి దానం చేయను. నా లైఫ్లో ఒక్కసారి ఎత్తుకుంటానో లేదు బోనం. ఆమె పెళ్ళి అయిపోయినాక నాకే ఎత్తుకోమన్నారు. ఆమె పెళ్ళి అయిపోయింది, 2 years ఆమెకి వస్తుంది, ఆమెనే ఎత్తుకుంటుంది మళ్ళా. నాకు ఇస్తలేరు బోనం, నేను చచ్చిపోతా, స్పూన్లో వాటర్ వేసుకొని దుక్కుతా.
మా అక్కకి ఏమైనా ముగ్గులు వేయడంలా, మెహిందీ వేయడం, క్రాఫ్ట్స్ చేయడం ఇట్లాంటివి చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఏదైనా మంచిగా చేస్తుంది. ఇది నేను చెప్పినా అని తెలిస్తే మస్తు ఖుషి అవుతుంది మా అక్క అయితే. <laughs> చూసిరు కదా, ఆ బోనం పైన అయితే అమ్మవారిని దింపుతుంది. ఇంకా త్రిశూలాన్ని దింపింది, డమరుకం కూడా దింపింది. ఇట్లా వేసిన తర్వాత దానికి ఆయిల్ పూసి కుంకుమ వేస్తుంది. నాకు ఇట్లాంటి పనులు చెప్తారు అనమాట. ఏమైనా బయటకు పోయి తీసుకొచ్చేటి ఉంటే అట్లాంటి పనులు చెప్తారు. ఈ బోనం చేయడం ఇలాంటివి నాకు చెప్పారు. చిన్న కూతుర్ల ఇంకా సాక్రిఫైస్ చేయాలి ఇట్లాంటివన్నీ. ఫస్ట్ పెద్ద బోనం అయిపోయిన తర్వాత చిన్న బోనంకి కూడా సేమ్ అట్లానే కుంకుమ పసుపు పెట్టాలి. తర్వాత పూలతోని అలంకరించాలి. తెలుగు మస్తు వచ్చేస్తుంది నాకైతే. ఇంకా ఈ పెద్ద దాంట్లో అయితే ప్రసాదం పెట్టాలి. మా మమ్మీ ప్రసాదం కోసం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టింది. దాన్ని చేయితోనే ఒక 5 టైమ్స్ బోనంలో పెట్టాలి. దీంట్లో ప్రసాదం పెట్టిన తర్వాత దీనిపైన పెట్టే దాంట్లో బెల్లం అండ్ వాటర్ కలిపి పెడతారనమాట దాంట్లో. దాని తర్వాత మొత్తం వేపాకులతోని డెకరేట్ చేస్తారు. నేనైతే ఇంటికి వచ్చి 1 వీక్ అవుతుంది. ఇవే పని చేసుకుంటా కూర్చున్నాను అనమాట. షాప్లో కూర్చొని అమ్మడమే. మా బోనం అయితే రెడీ అయిపోయింది. ఎట్లుందో మీరు కూడా కామెంట్ చేసి చెప్పండి. మా మమ్మీ ఈసారి వేపాకులు కొంచెం ఎక్కువ పెట్టింది అనమాట. మా మమ్మీ నిన్న వచ్చిన బోనాలలో చూసింది, మా మమ్మీకి నచ్చిందంట. సో ఇంకా ఎక్కువ పెట్టేసింది. నేను కూడా రెడీ అయిపోయినా. ఇప్పుడైతే మా అక్కకి బోనం ఎత్తుతుంది మా మమ్మీ. ఇంకా బోనాలకి శారీ కట్టుకొని పూలు పెట్టుకొని రెడీ అయితే ఎంత బాగుంటుంది చూడండి. మా అక్క ఎంత క్యూట్ ఉంది. నాకు ఈ ఇయర్ కూడా ఛాన్స్ ఇవ్వలే ఎత్తుకోవడం. సర్లే ఇక సాక్రిఫైస్ చేసేద్దాం.
చీకుండా బోనమే పోషమ్మ గజ్జలగా ఊలాటలే మైసమ్మ చీకుండా.
ఎవ్రీ ఇయర్ ఇలానే జరుగుతుంది అనమాట. మా అక్క బోనం ఎత్తుకుంటుంది, నేను కొబ్బరికాయ పట్టుకుంటా. ఇంకా మా మమ్మీ వాటర్తోని ఏమంటారు, ఏం చేస్తారు, సాక పెడతారా ఏమో అంటారు గాయస్, వాటర్ అయితే పోస్తుంది కాళ్ళపైన. ఇంకా నెక్స్ట్ ఫస్ట్ ఈడ కోట మైసమ్మ దగ్గరికి వెళ్తామన్నమాట. ఇక్కడ నుంచి మళ్ళీ పక్కనే బొడ్రాయి ఉంటుంది, అక్కడికి వెళ్ళాలి. మా అక్క హెయిర్ స్టైల్ బాగుంది కదా, నేను మా మమ్మీ కలిసి చేసినాం అనమాట. 5 పాయల జడ అనుకుంటా అది. ఇద్దరం కలిసి అక్కడ ఇక్కడ చేసి దాని అయితే చేసినాం. ఇంకా మా మమ్మీ నేను కలిసి ముందు రోజే అమ్మవారికి ఒక డ్రెస్ కుట్టినాం. మాకు సరిగ్గా డ్రెస్సెస్ కుట్టడం రాదు, బేసిక్ కుట్లు అయితే వేస్తాం, కానీ అది ఇద్దరం కష్టపడి ఒక 2 అవర్స్ కష్టపడ్డాం ఆ చిన్న డ్రెస్కి. టైలర్కి ఇస్తే ఒక 10 మినిట్స్లో కుట్టిస్తాడు దాన్ని, కానీ మేమే మా చేతితోని కుట్టి అమ్మవారికి వెయ్యాలి అని ఇంకా మమ్మీ నేను కలిసి కూర్చొని కుట్టినాం అనమాట. దాన్ని పర్ఫెక్ట్గా సెట్ అయిందనమాట విగ్రహంకి అయితే, చాలా బాగుండే చూడ్డానికి. నెక్స్ట్ బొడ్రాయి దగ్గరికి వెళ్ళి ఇక్కడ అయిపోయిన తర్వాత పోషమ్మ టెంపుల్కి అయితే బయలుదేరినాం. ప్రతిసారి తొందరగా అమ్మవారికి బోనం ఎక్కియాలి అనుకుంటాం, కానీ ఎప్పుడూ మధ్యాహ్నమే అవుతుంది. ఇప్పుడు కూడా లేట్ అయిపోయింది మాదైతే. అంటే అంత లేట్ ఏం కాలే, అందరు ఇప్పుడే చేస్తారు అనుకోండి. అన్ని పనులు చేసుకునే వరకు ఈ టైం అయితే అయింది. కొత్తగా టెంపుల్ కట్టినాక పూజలు అవుతుంటే మేము ఒక్కరోజు కూడా రాలే అనమాట. ఈ రోజే చూస్తున్నాం ఈ టెంపుల్ని. మొత్తం కొత్త కొత్తగా ఉంది, అయినా బాగుండే టెంపుల్ కూడా బాగుండే, లోపల కూడా మంచిగా చేసిర్రు. ఇప్పుడు 15 మినిట్స్లో దర్శనం అయితే అయిపోతుంది. ఇంకా ఇక్కడ తొట్టిలో ఇవి మొలకలు తెస్తారనమాట. ఒక 15 డేస్ ముందు నుంచే దాన్ని పెంచి తెస్తారు. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఇలాంటివి చేస్తారంట. ఇదే మా విలేజ్లో అమ్మవారిని కొత్తగా ప్రతిష్ఠించిర్రు. ఎంత బాగుండెనో అసలు చూడ్డానికి. మాదైతే అయిపోయింది. ఇంకా కొబ్బరికాయ కొట్టేసి బయటికి అయితే వెళ్ళిపోతున్నాం ఇంటికి. బోనాలంటేనే చికెన్ మటన్ అన్ని స్పెషల్స్ ఉంటాయి. మేమైతే ముందే తినేసి టెంపుల్కి వెళ్తాం అనమాట, ఎప్పటి నుంచో అంతే. ఈ టెంపుల్కి అయితే తినేసి వెళ్ళొచ్చు నాన్ వెజ్. ఇంకా ఇంటికి వచ్చి మొత్తం ఇంటి ముందుకు వచ్చే బోనాలన్నీ చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాం. మేము వెళ్ళొచ్చిన తర్వాత ఫుల్ వర్షం పడి ఉండే. ఎవ్రీ ఇయర్ ఇంతే, బోనాలంటే వర్షం పడుతూనే ఉంటుంది. ఒకసారి అయితే వర్షంలోనే టెంపుల్కి వెళ్ళేసి వచ్చినాం. ఇంకా ఈరోజు మా స్కూల్ ఫ్రెండ్స్ కూడా చాలామంది వస్తారనమాట. బోనాలు కదా, ఇంకా అందరూ ఈడికి వచ్చేస్తుంటారు, కనిపిస్తారు, వాళ్ళతో మాట్లాడతాం, హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే చాలా డేస్ తర్వాత కలుస్తాం కదా. ఇంకా బోనాలు అయిపోయిన తర్వాత నైట్ స్పీకర్ పెట్టుకొని కొంచెం ఎంజాయ్ చేసినాం. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసినాం నైట్ డ్యాన్స్లు వేసుకుంటా. నేనైతే స్టెప్స్ నేర్పిస్తున్నాను అనమాట ఆంటీకి, స్టెప్స్ వేయాలి అని. ఈ బుడ్డోడికి హ్యాపీనెస్ ఎక్కువైపోయి మొత్తం తిరుగుతున్నాడు. ఇంకా మీకు మా వ్లాగ్ ఎలా అనిపించింది, మా విలేజ్లో బోనాలు ఎలా అనిపించింది, ఈ వీడియో మీకు నచ్చితే do like, share and comment.